Hello everyone, simple and tasty dosakayapappu ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దామా. ముందుకైతే ఒక కుక్కర్ అయితే తీసుకున్నానండి. దాంట్లో ఒక హాఫ్ కప్ అయితే నేను కందిపప్పు వేసుకున్నాను. కొన్ని వాటర్ పోసేసుకొని మంచిగా అయితే వాష్ చేసేసుకొని తీసుకున్నానండి. ఒక కప్పుకి అయితే ఒక వన్ అండ్ హాఫ్ కప్ పోసుకోండి. నేనైతే హాఫ్ కప్ పోసుకున్నాను కాబట్టి వన్ కప్ అయితే పోసుకున్నాను వాటర్ అనేది. వన్ కప్ వాటర్ పోసేసుకొని మంచిగా అయితే నానబెట్టేసుకున్నాం. ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకోవాలండి. నానబెట్టుకోవడం వల్ల పప్పులో ఉన్న ప్రోటీన్స్ అన్ని మనకి పుష్కలంగా అందుతాయంట. అండ్ నానబెట్టుకోవడం వల్ల మనకి గ్యాస్ ప్రాబ్లమ్స్ కూడా ఉండవంటండి పప్పు అనేది. సో పప్పు నానిపోయిన తర్వాత దాంట్లో ఒక పెద్ద సైజ్ అయితే నేను దోసకాయనైతే అలా లోపల ఇత్తనాలు తీసేయకుండానే పైన పొట్టు తీసేసి అయితే వాష్ చేసుకొని అలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నానండి. ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. ఒక మూడు పచ్చిమిర్చి వేసుకున్నాను అండ్ ఒక రెండు టమాటాలు కట్ చేసుకొని వేసుకున్నానండి. దాంట్లోనే ఒక హాఫ్ స్పూన్ ఏమో పసుపు వేసుకున్నాను. ఒక వన్ స్పూన్ అన్న టూ స్పూన్స్ అన్న కారం వేసుకోండి, మీ కారానికి తగ్గట్టు ఘాటు. దాంట్లోనే ఒక హాఫ్ స్పూన్ ఏమో గీ వేసుకొని గోలీ సైజ్ అంత చింతపండు అయితే వేసేసుకొని ఇప్పుడైతే కుక్కర్ పెట్టేసుకున్నామండి స్టవ్ మీద. ఒక సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఒక త్రీ ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుంది. నేనైతే ఒక త్రీ విజిల్స్కి అయితే ఆపేసానండి. ఆపేసి ప్రెషర్ పోయిన తర్వాత అయితే తీసి చూపిస్తున్నాను. మనకైతే పప్పు ఇలా రెడీ అయిపోయింది. ఈ పప్పులోకి కొంచెం మీ టేస్ట్కి తగ్గట్టు అయితే సాల్ట్ యాడ్ చేసుకోండి. నేనైతే ఐస్ క్రీమ్ స్పూన్తో ఒక వన్ స్పూన్ వేసినట్లు లెక్కండి. సో ఇప్పుడైతే అలా ఉప్పు కూడా వేసిన తర్వాత అలా అయితే స్మాష్ చేసుకుంటున్నానండి. ఎమ్మటే స్మాష్ చేసుకోవడం వల్ల పప్పు అనేది మంచిగా మెదుగుతుంది. చూసారు కదా, అలా మెత్తగా మెదిపేసుకున్న తర్వాత తాలింపు పెట్టేసుకోవడమే అండి. తాలింపు మంచి ఫ్లేవర్ ఇస్తుంది. ఎగ్జాక్ట్గా నేను చెప్పినట్టయితే పెట్టుకోండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని తాలింపు కోసం ఒక కళాయి పెట్టుకున్నానండి. అదైతే మంచిగా హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక వన్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా మంచిగా హీట్ అవ్వాలండి. ఇక్కడ ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక రెండు ఎండుమిర్చి వేసుకున్నానండి. ఎండుమిర్చి కూడా వేసుకున్న తర్వాత దాంట్లో పోపు దినుసులు వేసుకోవాలి. తెలుసు కదండి మీ అందరికీ పోపు దినుసులు అంటే పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అయితే మస్ట్ అండ్ should అండి. నేనైతే ఇవి ఖచ్చితంగా వేస్తాను పోపు దినుసుల్లో. ఇలా అయితే మొత్తం అయితే వేగిపోయినాయి చూసారా. అలా వేగిపోయిన తర్వాత దాంట్లో ఒక ఆరేడు వెల్లుల్లి ఏమో పొట్టు తీయకుండానే దంచుకొని వేసుకున్నానండి. వెల్లుల్లి వేసుకోవటం వల్ల పప్పుకి మంచి ఫ్లేవర్ ఇస్తుందండి. వెల్లుల్లి అయితే ఎవరు స్కిప్ చేయొద్దు, మాక్సిమం అందరు వేస్తారనుకోండి. వేయని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ కోసం చెప్తున్నాను. దాంట్లోనే కొంచెం కరివేపాకు అండ్ కొంచెం కొత్తిమీర వేసేసుకొని మంచిగా అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలండి. పప్పు అనేది ఎక్కడ మాడకుండా మంచి కలర్లో రావాలి. సో ఇప్పుడేమో అది మంచిగా వేగిపోయిన తర్వాత దాంట్లో పప్పు వేసుకోవడమే అండి. స్మాష్ చేసుకున్న పప్పు వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవడమే అండి. అంతే అండి, టేస్టీ టేస్టీ దోసకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే నేను చెప్పినట్టయితే ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అయితే నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మీరు కనుక కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మన ఛానల్ అనేది ముందుకు వెళ్తుంది. Thank you so much for watching అండి. Take care, bye bye, see you next video.